ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం కవి కోకిల శ్రీ దువ్వూరి రామిరెడ్డి గారు రాసిన ఒక పద్యాన్ని నేర్చుకుందామా. ఆయన కృషీవలుడు, మహా పండితుడు, సాహితీవేత్త. ఆయనకు కవి కోకిల అని బిరుదు కూడా ఉంది. ఆయన ఎన్నో బిరుదులను సంపాదించుకున్నటువంటి కవి కోకిల. ఇప్పుడు ఆ పద్యం చెబుతాను, వినండి. ఎంతో చక్కగా ఆయన రాశారు. ఇది కృషీవలుడు అనేటువంటి ఖండకావ్యంలోని పద్యం. ఆయన అందరికీ సమయం గురించి ఉద్బోధ చేస్తున్నారు. సమయం ఎంత అమూల్యమైనదో, ఎంత విలువైనదో అందరికీ ఆయన సందేశం ఇస్తున్నారు. అది మనం చూద్దామా ఒకసారి. సమయమమూల్యము, సమయమమూల్యము, ఒక్క నిమిషం వృధాచన క్రమరింపనేరము. సమయమమూల్యము, ఒక్క నిమిషంబు వృధాచన క్రమరింపనేరము. మన ఆయువు ఆ త్రుటి పరంపరయౌట నెరింగి, మన ఆయువు ఆ త్రుటి పరంపరయౌట నెరింగి, నిద్రమాంజమున్ తొలంగి, మీ పనుల నారయుడో జనులారయంచో, మీ పనుల నారయుడో జనులారయంచో, డంబముగా మెడన్ని గిచ్చి, డంబముగా మెడన్ని గిచ్చి, కృకవాకువు కూసెడి ఇంటి కొప్పున. ఇది పద్యం. ఎంత చక్కగా ఉందో చూడండి. సమయం చాలా విలువైంది సుమా, దానిని మనము వృధాపరచలేము. సమయము చాలా అమూల్యమైనది. ఒక్క నిమిషం కూడా వృధాగా కానీ వ్యర్థంగా కానీ మనం గడపకూడదు. కాలము అనేది మన ఆయువు ఆ త్రుటి కాలం అనే సమూహంలోనే ఉన్నది. త్రుటిలో మన ఆయువు పోవచ్చు. అందుచేత ఆ క్షణాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఒక్క క్షణం కూడా మనం దానిని వ్యర్థం చేయరాదు. అలాగే నిద్రలోంచి లేవండి, బద్ధకం వదలండి, మీ పనులను చేసుకోవడానికి కదలండి అని. మీ పనుల నారయుడో జనులారా, మీ పనులు చేసుకోవడానికి బయలుదేరండి, బద్ధకం వదలండి, నిద్ర వదలండి అని చెప్తున్నదని ఎవరు చెప్తున్నారు? ఇంటి కొప్పు మీద ఉన్నటువంటి కోడి కూస్తున్నదట.
కోడి కూతని ఆయన ఈ విధంగా చెప్తున్నారు. ఇంటి మీద కొప్పు పైన వండి నిలబడి కోడి కూస్తోంది. ఏమిటని? మీ సమయాన్ని వృధా చేసుకోకండి, వ్యర్థం చేసుకోకండి, మీ పనులను చేసుకోండి, గబగబా నిద్ర మంచం నుంచి లేచి పనులలోకి వెళ్ళండి అని చెప్తున్నారు. సమయం గురించి చెప్తున్నారు. అలాగే మనకి భగవద్గీతలో భగవంతుడు కూడా, శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పాడు కదా, కాల కలయతామహం అని కృష్ణ భగవానుడు గీతలో చెప్పాడు. దువ్వూరి రామిరెడ్డి గారు కూడా సమయం చాలా అమూల్యం సుమా, దాన్ని ఒక క్షణకాలం కూడా మనం వ్యర్థం చేయకూడదు సుమా, దాని విలువ తెలుసుకుని దాన్ని మనం ఉపయోగించుకోవాలి సుమా అని కోడి కృకవాకు అంటే కోడి ఇంటి కొప్పు మీద నిలబడి కూస్తున్నదిట. దీనిని మనకి సమయాన్ని వృధా చేయవద్దు అనేటువంటి సందేశంతో ఈ పద్యాన్ని రాశారు దువ్వూరి రామిరెడ్డి గారు, కవి కోకిల. మీకు ఈ పద్యం నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. మీరు మీ కామెంట్లను మీ కామెంట్ బాక్స్లో దయచేసి పెట్టవలసిందిగా కోరుతున్నాం. అందరికీ ఆహాహా ఏమి పద్యంలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.